Telugu రాష్ట్రాల్లో వరదలు పెను విధ్వంసం సృష్టించాయి. ఇప్పుడు వర్షాలు కాస్త తగ్గినా వరద ప్రభావం మాత్రం తగ్గలేదు. పలు ప్రాంతాలు ఇంకా నీటిలో చిక్కుకుని ఉన్నాయి. సహాయక చర్యలు కొనసాగుతున్నా ఎంతమందికి సేవలు అందుతున్నాయన్న ప్రశ్న వస్తోంది. విజయవాడ, ఖమ్మం, మహబూబాబాద్ ప్రాంతాల్లో వరద తీవ్రతకు ప్రజలు భారీ మూల్యం చెల్లిస్తున్నారు. ఇన్ని వ్యవస్థలున్నా ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడింది? ముందస్తు ఫెయిల్యూరే ఇంతటి విలయానికి కారణమా? నిర్లక్ష్యానికి బాధ్యులెవరు? ఇప్పుడు తప్పులు నేర్పుతున్న పాఠాలేంటి?
వరదల విలయానికి రెండు తెలుగు రాష్ట్రాలు అల్లాడాయి. పీకల్లోతు నీళ్లు, ఎటు వెళ్లలేని పరిస్థితి. కుండపోత వర్షంతో కుటుంబాలను కాపాడుకోలేని దుస్థితి. నదీ ప్రవాహంలో నివాసాలు ఏర్పాటు చేసుకున్నారా అన్నట్లు ఎటు చూసినా నీటి ప్రవాహం. ఇది ఊహించని పరిణామమే కావచ్చు, కానీ అంచనా వేయలేని పరిస్థితి కాదన్నది అందరూ చెబుతున్న మాట. రెండు రాష్ట్రాల్లోనూ ఆయా శాఖలు, విభాగాలు ఉన్నాయి. వాతావరణ శాఖ నిరంతరం పరిస్థితిని అంచనా వేస్తూ నివేదికలు తయారు చేస్తుంది. వర్షం ఎప్పుడొస్తుంది, ఎంత మేరకు వర్షం పడుతుంది, ఎక్కడెక్కడ జాగ్రత్తలు పాటించాలి అనే అంశాలు క్లియర్గా ఉంటాయి. అలాగే నదుల ప్రవాహం, నీటి పరిణామం, దారి మళ్లింపులు, చెరువులు పరిస్థితులు వంటి విషయాలను పర్యవేక్షించడానికి పలు శాఖలు, వాటి అధికారులు ఉంటారు. ముఖ్యంగా వర్షాకాలం వస్తుందంటే సంబంధిత శాఖలు మరింత అప్రమత్తంగా ఉండాలి. మరి ఏం జరిగింది? వీళ్లంతా ఏమైపోయారు? వాతావరణ శాఖ నివేదికలు తప్పయ్యాయా? నిపుణులు అంచనా వేయలేదా? అధికారులు నిర్లక్ష్యం వహించారా? తప్పు ఎక్కడ జరిగింది? ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 30వ తేదీన మొదలైన వాన 3 రోజుల్లోనే విజయవాడ నగరాన్ని ముంచేసింది. ఇటు తెలంగాణలోనూ అదే సమయంలో వానలు జోరందుకున్నాయి. ఎగువ నుండి వస్తున్న నీరు తెలంగాణలో చెరువుల్ని, నదీ ప్రవాహాన్ని నింపుతూ దిగువనున్న ఆంధ్రప్రదేశ్కు చేరుకుంది. అప్పటికే కృష్ణమ్మ ఉధృతంగా ప్రవహిస్తోంది. జోరు వానలో ఏపీ పూర్తిగా తడిసిముద్దైంది. పైనున్న ప్రాజెక్టులన్నీ పొంగిపొర్లుతూ ప్రకాశం బ్యారేజ్కు ఒత్తిడిని పెంచాయి. ఈలోపే ఏపీలో బుడమేరు, తెలంగాణలో మున్నేరు కుండపోత వర్షంతో నిండుకుండలయ్యాయి. నీటి ప్రవాహాన్ని నియంత్రించే కాల్వలన్నీ నిండుగా మునిగిపోయాయి. ఇక నీటి ఉధృతి పెరిగే కొద్దీ అవి రోడ్లపైకి రావడమే తరువాయి. నివాస ప్రాంతాల్లోకి చొరబడమే వరద నీటికున్న దారి. కొన్ని గంటల వ్యవధిలోనే అది కూడా జరిగిపోయింది. ఇవన్నీ జరగడానికి చాలా సమయమే పట్టింది. వాతావరణ శాఖ రాబోయే రోజుల వ్యవధిలో వచ్చే వానల్ని అంచనా వేసినా అధికారులు మాత్రం దానికి తగ్గ చర్యలు చేపట్టలేకపోయారన్నది స్పష్టంగా తెలుస్తోంది. చెరువుల కెపాసిటీ తెలిసి కూడా ఎందుకు అప్రమత్తం కాలేదన్నది ప్రశ్నగా మిగిలింది.
ఏపీలో విజయవాడలో ఏం జరిగిందో తెలంగాణలోని ఖమ్మంలోనూ అదే పరిస్థితి నెలకొంది. ఖమ్మం పట్టణంలో చాలా భాగం మున్నేరు వరదలో చిక్కుకుంది. మున్నేరుకు వరద ముప్పు గురించి అధికారులు తమకు సమాచారం ఇవ్వడంలో విఫలమయ్యారని బాధితులు వాపోతున్నారు. సరైన సమయంలో హెచ్చరికలు ఇవ్వకపోవడంతో కట్టుబట్టలతో మిగిలిపోవాల్సి వచ్చింది. దశాబ్దాలుగా మున్నేరుకు దాదాపుగా ప్రతి ఏటా వర్షాకాలంలో వరద రావడం, రెండేళ్లకోసారి ఏదో ఒక ప్రాంతంలో వరద ముంచెత్తడం జరుగుతూనే వస్తోంది. సరిగ్గా విజయవాడలోనూ బుడమేరు పరిస్థితిని అధికారులు పట్టించుకోలేదు. గతంలో బుడమేరుకు వరద తాకిడి ఉన్నప్పటికీ ఇంతగా ఎప్పుడూ నీరు నివాస ప్రాంతాలను ముంచెత్తలేదు. ఓ రోజు నీళ్లు చేరి మరో రోజుకు తగ్గే పరిస్థితుల నుండి 3 రోజులైనా నడుము లోతులో ప్రజలు జీవించాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే ఆంధ్రప్రదేశ్లో అధికారులపై సీఎం చంద్రబాబు తీవ్రంగా ఫైర్ అయ్యారు. విజయవాడలో సింగ్ నగర్ మునిగిపోవడానికి ప్రధాన కారణమైన బుడమేరు వాగుపై సరైన పర్యవేక్షణ లేకపోవడమే ఇంతటి విపత్తుకు కారణమని అన్నారు. గత ప్రభుత్వం హయాంలో చేసిన తప్పుల వల్ల ఇది జరిగిందని అన్నారు. బుడమేరు నీళ్లు కొన్ని కొల్లేరుకు వెళ్లాల్సి ఉండగా గత ప్రభుత్వం బుడమేరుకు వచ్చే వరద తాకిడిని పట్టించుకోలేదని అన్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్లే ఇది సంభవించిందని అన్నారు.
ఈరోజు సింగ్ నగర్ పూర్తిగా మునిగిపోవడానికి కారణం బుడమేరు. ఏదైతే బుడమేరు కానీ ప్రాపర్గా బ్రీచెస్ లేకుండా ఉండి, అదే సమయంలో ఆ నీళ్లు కృష్ణానదికి కొన్ని వచ్చి కొన్ని కొల్లేరు సదస్సుకు పోవాల్సిన అవసరం ఉంది. కొల్లేరుకు పోవాల్సిన నీళ్లు ప్రీవియస్ గవర్నమెంట్ హయాంలో రెండు పెద్ద బ్రీచెస్ పడడం, ఆ బ్రీచెస్ని నేను వచ్చి కూడా 80 రోజులే అయింది. ఈ 80 రోజుల్లో నోటీస్ చేయలేకపోవడం, దానివల్ల ఈ ప్రమాదం వచ్చే పరిస్థితి వచ్చింది.
మరోవైపు తెలంగాణలోనూ సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సీరియస్గా ఆదేశాలిచ్చారు. అలాగే telangana వరద విపత్తు సమయంలో ప్రభుత్వం తరపున అన్ని చర్యలు చేపడుతున్నట్లు చెప్పారు. ఎప్పటికప్పుడు ప్రభావిత ప్రాంతాలను సందర్శిస్తూ తగు సహాయం, సూచనలు చేస్తున్నట్లు చెబుతున్నారు. అలాగే వరద బాధితులకు సాయం అందించేందుకు పెద్ద వ్యాపార వర్గాలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని సీఎం రేవంత్ పిలుపునిచ్చారు.
మా మంత్రివర్గ సహచరులు గత 48 గంటల నుంచి ప్రజలకు అందుబాటులో ఉండే ఏదైతే వాళ్ళను ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో నేను కూడా స్వయంగా పాల్గొనాలని ఈరోజు సూర్యాపేట జిల్లాలో హుజూర్ నగర్, కోదాడ, తుంగతుర్తి నియోజకవర్గాలకు సంబంధించి సూర్యాపేట జిల్లా సమీక్ష చేసి అక్కడి నుంచి ఖమ్మం జిల్లాకు వచ్చి ఖమ్మం జిల్లాలో కూడా పాలేరు నియోజకవర్గంలో రాజీవ్ గృహకల్ప ప్రాంతాన్ని, మున్నేరు వాగు వాళ్ళపైన చూపించిన ప్రకోపం, తద్వారా వందలాది కుటుంబాలు నిరాశ్రయులు కావడం, ప్రాణాలు కోల్పోవడం విషయాన్ని కూడా అక్కడ పరిశీలించినాం. అదేవిధంగా ఖమ్మం శాసనసభ నియోజకవర్గంలో బొక్కలగడ్డ ప్రాంతాన్ని కూడా ఆ కాలనీలలో ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి జరిగిన ఇబ్బందులను, కష్టాలను పరిశీలించడం, అదేవిధంగా పెత్తండ దగ్గర కూడా ఆ తండాకు సంబంధించిన అంశాలను కూడా తెలుసుకోవడం, ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో జరుగుతున్న నష్టాన్ని, ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు సాంత్వన చేకూర్చడానికి ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, మిమ్మల్ని ఆదుకుంటుందని ఒక విశ్వాసం కల్పించడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తుంది.
ఎవరో చేసిన తప్పుకు మరింకెవరో బలవాల్సిన పరిస్థితిని ఈ వరదలు తెలియజేస్తున్నాయి. ప్రత్యక్షంగా కనిపిస్తున్న ఎవరో తప్పులకు అటు ప్రజలు ప్రాణాలు కోల్పోతుంటే ఇటు ప్రభుత్వాలు సంజాయిషి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదేదో ముందుగానే వరద అంచనాను గుర్తించి ప్రజల్ని పునరావాస కేంద్రాలకు పంపించడమో, లేదంటే అసలు వరదలే నివాస ప్రాంతాలకు రాకుండా అరికట్టడమో చేసుంటే ఇంతటి విపత్తును కొంతైనా తప్పించే అవకాశముండేది.
For more videos like this, subscribe Big TV channel.